రైట్కి పోతే మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్లో పరామర్శించారు. అయితే గత వారం రోజుల క్రితం వంగవీటి రాధా స్వల్ప గుండెపోటుకు గురయ్యారు. విజయవాడలోని హెల్ప్ హాస్పిటల్లో ఆయన చికిత్స తీసుకున్నారు. ప్రస్తుతం వంగవీటి రాధా ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్పొచ్చు. వంగవీటి రాధా ప్రస్తుతానికి ఆ ఇంటికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రాధాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్లో పరామర్శించారు. వంగవీటి రాధా రాజకీయ భవిష్యత్తుపై వంగవీటి అభిమానుల్లో ఆందోళన అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. వంగవీటి రంగా రాజకీయ వారసుడిగా తెరంగేట్రం చేసిన రాధా 2004లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం తరపు నుంచి పోటీ చేసిన రాధా విజయవాడ సెంట్రల్ నుంచి 800 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రాధా అనూహ్యంగా పోటీ చేద్దాం అనుకున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి టికెట్ నిరాకరించడంతో రాధా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. 2019, 2024 రెండు ఎన్నికల్లో కూడా వంగవీటి రాధా పోటీకి దూరంగా ఉన్నారు. ఆయన 2014లో వైసీపీ తరపు నుంచి చిట్ట చివరిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. గద్దె రామ్మోహన్ మీద విజయవాడ తూర్పు నుంచి ఓటమి చెందారు. అయితే ప్రస్తుతం వంగవీటి రాధా రాజకీయ భవిష్యత్ మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రంగా అభిమానుల్లో ఒక ఆందోళన అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. దాదాపు 6 సంవత్సరాలు సుదీర్ఘకాలం నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో రాధా కొనసాగుతూ వచ్చారు. అయితే తన తండ్రికి చిరకాల ప్రత్యర్థిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో రాధా చేరికతోటి రంగా అభిమానుల్లో కొంత నిరాశ ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా రాధా ఏమీ పట్టించుకోకుండా తెలుగుదేశం పార్టీలో కొనసాగారు. ప్రస్తుతం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో కూడా వంగవీటి రాధా టికెట్ని అయితే తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయలేదని చెప్పుకోవచ్చు. కేవలం కూటమి గెలుపు కోసం మాత్రమే రాధా పనిచేశారని చెప్పుకోవచ్చు. గతంలో 2019 ఎన్నికల ముందు రాధా టీడీపీలో చేరేటువంటి ప్రక్రియలో వంగవీటి రాధా రాజకీయ భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ చూసుకుంటుందంటూ చంద్రబాబు నాయుడు గతంలో హామీ ఇచ్చారు. అయితే 2019 ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రాకపోవడం రాధాకి మైనస్ అని చెప్పుకోవచ్చు. 2024లో ఇటు జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీలు ఏకతాటి మీదకి వచ్చి కూటమి విజయాన్ని సాధించాయి. అయినప్పటికీ కూడా వంగవీటి రాధాకి ఇప్పటివరకు కూడా ఆశించినటువంటి పదవి కానీ గుర్తింపు కానీ దక్కలేదని చెప్పుకోవచ్చు. రాధా మొదటి నుంచి కూడా ఎలాంటి రాజకీయ పదవుల కోసం, గుర్తింపు కోసం పాటుపడలేదని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు ఖచ్చితంగా వంగవీటి రాధా రాజకీయ భవిష్యత్తుకి ఖచ్చితమైనటువంటి భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందంటూ రంగా అభిమానులు మరొకసారి గుర్తు చేస్తున్నారు. అయితే ఇటీవల రాధా స్వల్ప గుండెపోటుకు గురైనటువంటి నేపథ్యంలో రంగా అభిమానులు కాస్త భావోద్వేగానికైతే గురయ్యారని చెప్పవచ్చు. అయితే ఖచ్చితంగా రాధా రాజకీయ భవిష్యత్తుకి టీడీపీ అధిష్టానం ఖచ్చితమైనటువంటి భరోసా ఇవ్వాల్సిందిగా రంగా అభిమానులు అయితే కోరుకుంటున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి.